ప్రెజెంట్ అయితే ఈ అమౌంట్కి మీకు 2 lakhs amount అయితే కనుక పాలసీ వస్తుంది కదా. బట్ ఫ్యూచర్లో అయితే కనుక 5 lakhs amount వచ్చే ఛాన్స్ ఉందండి. ఎనీ డెత్ అన్నమాట. ఏ విధమైనటువంటి డెత్కి ఈ పాలసీ అనేది చెందుతుంది. మనిషి మరణించడమే కాదండి, పాక్షిక అంగవైకల్యం. మీరు ప్రతి సంవత్సరం మీ అకౌంట్లో 436 రూపాయలు ఉంచుకోగలిగితే ఈ పాలసీలో మీకు 2 lakhs amount అయితే వస్తుందండి. బట్ ఫ్యూచర్లో అయితే కనుక 5 lakhs amount వచ్చే ఛాన్స్ ఉందండి. సో ఈ పాలసీ ఏంటి అనేది నేను మీకు క్లియర్గా చెప్పేస్తున్నాను ఈ వీడియోలో. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసేయండి. ఫస్ట్ అయితే కనుక మనం ఈ పాలసీ గురించి చెప్పేసుకుందామండి. సో ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన ఈ పాలసీని మన కేంద్ర ప్రభుత్వం 2015లో స్టార్ట్ చేసిందండి. ఈ పాలసీ స్టార్ట్ చేసి ఒక 10 years అయితే అవుతుంది. ఈ పాలసీని స్టార్ట్ చేసిన ఫస్ట్లో అయితే జస్ట్ 330 రూపాయలు పే చేస్తే సరిపోతుంది. బట్ ఇప్పుడైతే 436 రూపాయలు చేశారు. బట్ ఇంకొక విషయం మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ప్రజెంట్ అయితే ఈ అమౌంట్కి మీకు 2 lakhs amount అయితే కనుక పాలసీ వస్తుంది కదా. బట్ ఫ్యూచర్లో అయితే కనుక 5 lakhs amount వచ్చే ఛాన్స్ ఉందండి. సో అదే ప్లానింగ్లో ఉన్నారు. 5 lakhs amount అయితే కనుక వచ్చే ఛాన్స్ ఉంది. సో ఈ ఛాన్స్ని అయితే కనుక మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో ఈ పాలసీ గురించి అయితే కనుక నేను మీకు డీటెయిల్గా చెప్పేస్తాను. 18 years నుంచి 50 years మధ్యలో ఉన్న వాళ్ళకైతే ఈ పాలసీ అనేది వర్తిస్తుంది అనమాట. సో ఈ పాలసీ అనేది ప్రతి ఒక్క బ్యాంకులో మీరు తీసుకోవచ్చు. అండ్ పోస్టల్ ఆఫీస్లో కూడా ఈ పాలసీ అయితే ఉంది. సో మీరు అక్కడికి వెళ్ళి ఈ పాలసీని చేస్తే సరిపోతుంది. అండ్ మీరు బ్యాంకుకి వెళ్ళే టైం లేదు, ఆన్లైన్లోనే చేసుకోవాలి అనుకుంటే కనుక ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చండి ఈ పాలసీని. అండ్ నేను నెక్స్ట్ వీడియోలో అయితే కనుక ఎలా చేయాలి ఈ పాలసీ ప్రాసెస్ ఆన్లైన్లో, మీరు మొబైల్లోనే ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ నా వీడియోస్ని ఫాలో అయిపోండి. సో ఈ పాలసీ గురించి ఇంకా మాట్లాడుకుంటే కనుక మీరు ప్రతి సంవత్సరం 436 రూపాయలు మీ అకౌంట్లో ఉంచుకోగలిగితే సరిపోతుందండి. అండ్ జూన్ 1 నుంచి మే 31 వరకు ఈ పాలసీ యొక్క పీరియడ్ ఉంటుంది. ప్రతి సంవత్సరం మే నెలలో ఈ అమౌంట్ అనేది కట్ అవుతుంది. మే 31 తేదీలోగా ఈ అమౌంట్ కంపల్సరీగా కట్ అవుతుంది. సో మే నెలలో మీ అకౌంట్లో 436 రూపాయలు ఉండేటట్టుగా చూసుకోండి. సపోజ్ మీ అకౌంట్లో అమౌంట్ లేదు అనుకోండి, సో ఈ పాలసీ అనేది క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. సో కంపల్సరీగా మీ అకౌంట్లో అమౌంట్ ఉండేటట్టుగా చూసుకోండి. కంపల్సరీగా ఉండాలి మీ అకౌంట్లో అమౌంట్. ఈ పాలసీ ఇంకొకటి ఏంటి అంటే ఎనీ డెత్ అనమాట. ఏ విధమైనటువంటి డెత్కి ఈ పాలసీ అనేది చెందుతుంది. అంటే యాక్సిడెంట్ కావచ్చు, లేదా సూసైడ్ కావచ్చు, ఏ విధమైనటువంటి డెత్కి కూడా ఈ అమౌంట్ అనేది ఇస్తారనమాట.
ఇంకొక విషయం ఏంటి అంటే మనకి ఈ పాలసీలో ఉన్న ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే కనుక యాక్సిడెంటల్కి మాత్రమే, అంటే మనిషి మరణించడమే కాదండి, పాక్షిక అంగవైకల్యం. అంటే సపోజ్ ఇప్పుడు ఒక మనిషి యాక్సిడెంట్ అయ్యి అంటే ఒక చేతికి కానీ లేదా కాలు కానీ కన్ను కానీ అంటే ఏదో ఒక అవయవం మిస్ అయిపోయాడు, అంటే అతను పాక్షికంగా అంగవైకల్యం వచ్చింది అని చెప్పంటే గనక మనకి ఈ 2 lakhs అమౌంట్లో మొత్తం ఇవ్వకపోయినా హాఫ్ అమౌంట్ అయితే కనుక కంపల్సరీగా ఇస్తారండి. 1 lakh అయితే కనుక కంపల్సరీగా ఇస్తారు. ఈ రోజుల్లో ఎవరండి 1 లక్ష రూపాయలు తీసుకొచ్చి మీకు ఫ్రీగా ఇస్తారు చెప్పండి? సో నన్ను అడిగితే కనుక ఈ పాలసీ the best అని చెప్పి చెప్తానండి. సో ఈ 2 lakhsతో మీరు ఏదో ఇంకా సెటిల్ అయిపోవచ్చు అని నేను చెప్పను, బట్ మనకైతే కొంత రిలీఫ్ని అయితే ఇస్తుంది. అండ్ మనకి సపోజ్ ఎవరైనా సరే సమ్ యాక్సిడెంట్ అయింది అనుకోండి, సో సడన్గా మనకు వచ్చి ఒక 1 lakh ఇచ్చారు అంటే కనుక మనకి కొంత రిలీఫ్ అయితే ఉంటుంది కదండి. సో ఆ 1 lakhతో ఏదో క్లియర్ అయిపోతుంది అని అయితే నేను అన్ను, బట్ ఆ 1 lakh వల్ల మనకు కొంత రిలీఫ్ అయితే ఉంటుంది. సో ఈ పాలసీని తీసుకుంటే కనుక నన్ను అడిగితే చాలా బెటర్ అండి. ఇయర్లీ 436 రూపాయలు జస్ట్ పే చేస్తే సరిపోతుంది. ఏదో మీరు ఒక బిర్యానీ తిన్నంత అమౌంట్ అంతే కదా. సో 436 రూపాయలు ప్రతి సంవత్సరం మీరు పే చేస్తే కనుక ఈ పాలసీని మీరు ఆఫ్టర్ డెత్ అనమాట 2 lakhs amount వస్తుంది. నెక్స్ట్ ఈ పాలసీ ఇంకొకటి ఏంటి అంటే మీకు ఒక 4-5 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి అనుకోండి, ప్రతి ఒక్క బ్యాంక్ అకౌంట్లో పాలసీ తీసుకుంటామంటే కనుక కుదరదండి. ఏదో ఒక్క బ్యాంకులోనే మనం ఈ పాలసీని తీసుకోగలం. ఎందుకు అంటే మనకి ప్రతి ఒక్క బ్యాంక్కి ఆధార్ కార్డు లింక్ ఉంటుంది కదా, మీరు ఎన్ని బ్యాంక్ అకౌంట్లకి మీరు వెళ్ళి పాలసీని అప్లై చేసినా సరే ఏదో ఒక్క బ్యాంక్ అకౌంట్లో మాత్రమే పాలసీ వర్తిస్తుంది అనమాట. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ ఏజ్ అయితే 18 to 50 years, so age group అది. ప్రతి ఒక్క మరణానికి మనకి ఈ పాలసీ అనేది వర్తిస్తుంది అనమాట. మధ్యలో ఎవరికైనా అంగవైకల్యం కలిగినా సరే ఈ పాలసీ కూడా వర్తిస్తుంది. సో ఈ పాలసీ అనేది నన్ను అడిగితే చాలా బెటర్ అండి. సో ఈ పాలసీ గురించి అయితే ఇవి అండి డీటెయిల్స్. నెక్స్ట్ సపోజ్ పాలసీని తీసుకునే ప్రాసెస్ ఏంటి అంటే కనుక మీరు ఏ బ్యాంక్లో అయితే కనుక ఈ పాలసీని స్టార్ట్ చేశారో ఆ బ్యాంక్కి మరణించిన మనిషి యొక్క డెత్ సర్టిఫికేట్ని తీసుకువెళ్తే కనుక మీకు వాళ్ళు పాలసీని ఇస్తారు. 1 మంత్లో మీకు ఈ పాలసీని కన్ఫామ్గా ఇస్తారనమాట. సో ఈ 2 lakhs amount అనేది 5 lakhs కూడా చేసే ఛాన్స్ ఉంది, అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. సో ప్రతి ఒక్క మనిషి కన్ఫామ్గా తీసుకుంటే చాలా బెటర్ అండి. ఈ 2 lakhs amount అనేది కొంచెమైనా సరే రిలీఫ్ని ఇస్తుంది మీ ఫ్యామిలీకి. సో పాలసీని అయితే కనుక అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఏవైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్ చేయండి. అండ్ కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి.